Welcome to A K one T V News.
పదమూడు వేల గ్రామాల్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త సమస్యలు వస్తుంటాయి. సమస్యను తెలిసిన వెంటనే దాని పరిష్కారం కొరకు మీతో మేము కలిసే విధం సార్. సార్ ఉదాహరణకంటే ఎట్లుంటుందంటే సార్, ఇప్పుడు మొన్న మీరు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రపంచం అంతా మన వైపు చూసే విధంగా మీరు ఏదైతే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారో ఆ కార్యక్రమానికి కూడా కొన్ని చోట్ల సర్పంచులను ఆహ్వానించకుండా ఆ గ్రామ సభలు జరిగాయి సార్. గ్రామసభ చైర్మనే సర్పంచ్, గ్రామసభ అధ్యక్షుడే సర్పంచ్, కానీ సర్పంచ్కి ఆహ్వానం లేదు. అది అది ఎక్కడ జరుగుతుందంటే ఇది పొలిటికల్ సిస్టంలో భాగం సార్ అది. కాకపోతే పొలిటికల్ అనేది మనకు అనవసరం. ఇప్పుడు ఈ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, ఎంపీడీఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళు they must give the ఏది ఏదైతే ఆహ్వాన పత్రిక అయితే వాళ్ళకి అందాలి సర్పంచ్కి, ఆ గౌరవం మనం ఇవ్వాలి వాళ్ళకి. తర్వాత ఎంపీటీసీలని కూడా దాంట్లో భాగస్వాములు చేయాలి సార్. ఇప్పుడు sir M P T C is also is also one elected by the public in the గ్రామ పంచాయత్. ఇది ఒక్కొక్క గ్రామంలో నలుగురు మంది ఐదు మంది ఎంపీటీసీలు కొన్ని చోట్ల ఉంటారు. ఒకటే గ్రామానికి మూడు నాలుగు పంచాయతీలు కలిసి ఒక ఎంపీటీసీ ఉంటారు సార్. కాబట్టి అటువంటివి ఆ ఆహ్వానాల్లో ఇటువంటివి కొన్ని ఎప్పటికప్పుడు డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి సార్ ఇవి. కాబట్టి మీతో ఎప్పటికప్పుడు మేము వెంట వెంటనే ఆ సమస్యని పరిష్కరించడానికి కమిషనర్ గారికి మీ దృష్టికి తీసుకొచ్చే విధంగా మాకు అవకాశం ఇస్తారని, ఇంతమంది కాకుండా మా డెలిగేషన్ మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు ఆ డెలిగేషన్ వచ్చి మీకు సమస్యలు వివరించే విధంగా మాకు అవకాశం కల్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.